వెళ్దాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ప్రభుత్వం ఒక కొత్త పథకానికి ప్రారంభించడం జరిగింది. పేదలు అయినటువంటి ఆటో డ్రైవర్ల కోసం, ఓ డ్రైవరు కమ్ ఓనర్గా ఉన్నటువంటి ఆటోల వాళ్ళ కోసం సంవత్సరానికి పదిహేను వేలు ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమాన్ని తీసుకుని రావడం జరిగింది. దీని ద్వారా వారి కుటుంబాలకి అండగా ఉండాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. దాంతోపాటు ఈరోజు ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానని ప్రకటించారు. అది చాలా సంతోషకరమైన విషయం. అంతేకాకుండా వారి బిజినెస్ కోసం ప్రత్యేకమైనటువంటి యాప్ కూడా ఏర్పాటు చేసి వారికి అనుకూలంగా సముచిత నిర్ణయాన్ని ప్రకటించిన గౌరవ ముఖ్యమంత్రికి మనం ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సైతం సహకారంతో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా యువగళం అప్పుడు కూడా ఆటో డ్రైవర్లతో మాట్లాడి వారి కష్టాలన్నింటినీ కూడా స్వయంగా చూశారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంటలు లేని రోడ్లు చేయటం వల్ల వీళ్ళకి రిపేర్లు ఇటువంటి భారం కూడా తగ్గడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదికి ముందే లైఫ్ ట్యాక్స్ వెసులుబాటు పూర్తిగా రద్దు చేయడం వల్ల ఆటో డ్రైవర్లకు లబ్ధి కలిగింది. ఇదే విధంగా సంక్షేమ పథకాలు అన్నీ కూడా వారికి వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈరోజు ఆటో డ్రైవర్లు ఆదుకునే ఈ ప్రయత్నానికి మనందరి సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.